Hello పిల్లలు, అందరికీ ప్రైజ్ the lord. ఈరోజు మనం ఒక కొత్త స్టోరీని వినబోతున్నాము. మీరు ఓడిపోతామేమో అని భయపడిన సందర్భం ఎప్పుడైనా ఉందా? మీకు తెలుసా, ఒక చిన్న కుర్రవాడు గొప్ప యోధుణ్ణి ఓడించాడు. ఇది ధైర్యం, విశ్వాసం మరియు దేవుని మేళ్ళకై సంబంధించిన గొప్ప కథ. ఇది ఎవరి గురించో తెలుసా పిల్లలు? ఎస్, దావీదు అండ్ గొలియాతు గురించిన కథ. దావీదు గొలియాతును ఎలా ఓడించాడో, దేవుడు మన జీవితాల్లో ఏమి చేయగలడో తెలుసుకోవాలంటే ఈ కథను పూర్తిగా చూడండి. అయితే ఒకసారి ఏమవుతుందంటే, ఇస్రాయేల్ ప్రజలు ఫిలిస్తీయులు అనే శత్రువులతో యుద్ధంలో ఉన్నారు. ఫిలిస్తీయుల సైన్యంలో గొలియాత్ అనే ఒక మహాకాయుడు ఉండేవాడు. అతని ఎత్తు సుమారు తొమ్మిది అడుగులు. అతడు చాలా బలవంతుడు, గొప్ప యోధుడు. ప్రతి ఉదయము సాయంత్రము ఇస్రాయేళ్లను అవహేళన చేస్తూ, మీ వలనైతే నా ముందుకు ఒక